హలో ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ అప్డేట్ ఒకటి చూసుకుంటే ఏమైందంటే ఇక్కడ క్యాప్టెన్సీ టాస్క్ అయితే జరుగుతుంది కదా. ఇక అందులో భాగంగా లాస్ట్ ఇంకా అందరినీ తీసేస్తారు. లాస్ట్ డెమన్ పవన్, కళ్యాణ్ అయితే మిగులుతారు. ఇంకా మిగిలినప్పుడు ఇక్కడ కళ్యాణ్ ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు గార్డెన్ ఏరియాలో. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇక్కడ తనుజ దగ్గరకు వస్తాడు. తనుజ దగ్గరకు వచ్చి ఇంకా నా ఆట నేనైతే ఆడతాను, ఏమవుతుందో చూడాలి అని చెప్పేసి కళ్యాణ్ అంటూ ఉంటే తనుజ అంటది, నువ్వు మంచిగా ఆడు కళ్యాణ్, ఎందుకు అనంటే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది నీకే, నువ్వే క్యాప్టెన్ అవ్వాలని నాకుంది. ఎందుకు అనంటే ఇంకా అక్కడ రీతుకి నీకే నా సపోర్టు, అక్కడ డెమన్ పవన్కి కూడా నా సపోర్ట్ లేదు. ఎందుకంటే ఇమాన్యుయల్ 2 టైమ్స్ క్యాప్టెన్ అయిండు, డెమన్ పవన్ 2 టైమ్స్ క్యాప్టెన్ అయిండు, కాబట్టి మీ ఇద్దరిలోనే ఎక్కువ నా సపోర్టు. కాకపోతే మీ ఇద్దరిలో ఎక్కువ నీకే సపోర్ట్ కళ్యాణ్, నేను నువ్వే క్యాప్టెన్ అవ్వాలని నాకుంది. ఎందుకు అనంటే నువ్వు మాట ఇచ్చావు, మీ మమ్మీకి కూడా మాట ఇచ్చావు క్యాప్టెన్ అవుతా అని అంటే, అవును తనుజ, మమ్మీకి మాట ఇచ్చిన, నీకు కూడా మాట ఇచ్చిన కాబట్టి నేను క్యాప్టెన్ అవుతాను అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. నాకేమి ఇవ్వలేదు, నా కోసం నువ్వు క్యాప్టెన్ అవ్వనవసరం లేదు, మమ్మీకి చెప్పిన మాట కోసం నువ్వు క్యాప్టెన్ అవ్వు చాలు అంటుంది తనుజ. ఓకే తనుజ, ఏదైతే అదైంది, గట్టి పోటీ అయితే ఇస్తా, టాస్క్ అయితే ఆడతా అనేసి కళ్యాణ్ అంటాడు. నువ్వు గట్టిగా ఆడు కళ్యాణ్, నువ్వు ఇంకా అసలు గివప్ ఇయ్యకు, మంచిగా ఆడు, నువ్వు క్యాప్టెన్ అవ్వాలి, నాకు నువ్వు క్యాప్టెన్ అవ్వాలనే ఉంది. ఎందుకు అనంటే ఇంకా వాళ్ళిద్దరు 2 2 టైమ్స్ అయ్యారు కాబట్టి నా సపోర్ట్ మాత్రం నీకే ఎప్పుడు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి నా సపోర్ట్ అయితే ఎప్పుడు నీకే ఉంటుంది, నువ్వే క్యాప్టెన్ అవ్వాలని నేను కోరుకుంటున్నా, గట్టి పోటీ ఇవ్వు అని చెప్పేసి తనుజ అయితే అక్కడ కళ్యాణ్కి మోటివేట్ చేస్తూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్ కూడా అదేవిధంగా సరే తనుజ, నీకోసమైనా నేను క్యాప్టెన్ అవుతా అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే నా కోసం కాదు అమ్మకి ఇచ్చిన మాట కోసం క్యాప్టెన్ అవ్వు అని చెప్పేసి తనుజ అయితే సీరియస్గా చెప్పుద్ది కళ్యాణ్కి.